Good afternoon. ఇప్పుడు మెయిన్గా లైవ్లోకి రావడానికి ప్రధాన కారణం ఆ, Umesh మిత్రులు మన DSC Mahabubabad లోపల ట్వంటీ థర్డ్ ర్యాంక్ సాధించారు ఎస్జిటి లోపల. ఆ, వారు పన్నెండు పద్నాలుగు లోపల వారు డిఎడ్ డైట్ వరంగల్లో కంప్లీట్ అయిపోయింది. డిఎస్ మనకు డిఎడ్ కంప్లీట్ చేశారు. సో అప్పటికెళ్ళి వారు దాదాపు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ కాలం, పన్నెండు పద్నాలుగు అంటే ఇరవై నాలుగులో జాబ్ వచ్చింది కదా, దాదాపు ఏంది అంటే టెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ వారు ఏంటంటే ఏ విధంగా మనం జాబ్ కోసం ప్రయత్నం చేశారు, అంటే ఎలా సాధించారు, వారితోటి మాట్లాడడం జరిగింది. అంటే హీజ్ జాబ్ ఎగ్జామ్ రాసే ముందు వరకే హీఈస్ వెరీ కాన్ఫిడెంట్. వారి మాటలు అర్థమైంది ఏంటంటే నాకు గ్యారంటీ జాబ్ వస్తుంది సార్ అని అని చెప్తున్నారు. సో అంత ఆత్మవిశ్వాసం ఎట్లా కలిగింది, ఎట్లా జాబ్ కొట్టారు, ఆ, వారి మాటల్లోనే విందాం. ఆ, Umesh, కంగ్రాచులేషన్స్ Umesh, మీరు జాబ్ సాధించినందుకు.
Thank you sir.
Congratulations Umesh, ఆ, మీరు ఎలా సాధించారు ఏంది, ఆ, మన మిత్రులతోటి మీ యొక్క అనుభవాలను షేర్ చేసుకోండి.
Okay. Good morning, good afternoon friends.
మాట్లాడండి.
Questions ఏమి అడుగుతలేదా? డైరెక్ట్ మాట్లాడు.
ఆ, మీరు చెప్పండి, మీరు మీకు మీకున్న వాటిని మాట్లాడండి. ఎట్లా సాధించిండ్రు, ఎట్లా ఏమేం చేసిండ్రు అప్పటికెళ్ళి, ఆ, మీరు జాబ్ కొట్టడంలో ఎట్లా.
ఓకే ఓకే
ఆ, ఓకే Umesh, మీరు పన్నెండు పద్నాలుగులా కంప్లీట్ అయిపోయింది కదా డిఎడ్.
అవును సార్, అవును సార్.
సో తర్వాత ఏం చేశారు, తర్వాత మీ ప్రయాణంలో ఏమేమి కోచింగ్కి వెళ్ళారా, ఎట్లా చేశారు, ఏంటి ఒకసారి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను
ఆ, మాట్లాడండి దూరం. ఆ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ DSC నేను ఎస్జిటి టీచర్ జాబ్గా స్థిరపడాలనే ఉద్దేశంతోనే ఎంట్రన్స్ టెస్ట్ రాశాను. డిఏ డైట్లో, వరంగల్ డైట్లో సీట్ సాధించాను. దాదాపుగా ఈ నా జాబ్ వచ్చిన తర్వాత నా ఒపీనియన్ ఏంటంటే, ఎస్జిటి జాబ్ కొట్టడం అనే ప్రక్రియ నైంటీ పర్సెంట్ డైట్ వరంగల్లో జాబ్ రా డైట్ వరంగల్లో సీట్ రావడంతోనే కంప్లీట్ అయిపోయిందని నేను భావిస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే దానికి రీజన్ వచ్చేసి మాకు వెల్ ఎక్స్పీరియన్స్డ్ అండ్ మంచి డెడికేటెడ్ లెక్చరర్స్ దొరకడం మా అదృష్టం భావిస్తూ దాని దాని యొక్క ఫలాలు మేము ఇప్పుడు అనుభవిస్తూ చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో నాది డిఎడ్ కంప్లీట్ కాగానే మొ టీచర్ జాబే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతూ టెట్ కోసం వెయిట్ చేశాను. సిక్స్టీన్లో టెట్ రాశాను. తర్వాత సెవెన్ వన్ నాట్ సెవెన్ ఏమైనా వచ్చినాయి సిక్స్టీన్లో. సెవెంటీన్లో టెట్ రాసినప్పుడు వన్ ట్వంటీ టూ వచ్చినాయి. తర్వాత సెవెంటీన్లో DSC నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత ఎయిటీన్లో ఎగ్జామ్ రాశాను. బట్ నైన్టీన్లో అపాయింట్మెంట్స్ ఇచ్చారు అప్పుడు. బట్ నాకు జాబ్ రాలేదు. సో అప్పుడు జాబ్ రాకపోవడానికి రీజన్స్ ఏంటంటే అప్పుడు పోస్టులు తక్కువ ఉన్నాయి, అండ్ పోస్టులు వరంగల్ మా డిస్టిక్లో లేవు.
సో అదొకటి. ప్లస్ నా థింకింగ్ అనేది నెగిటివ్గా ఉండే, లో కాన్ఫిడెంట్గా ఉండే, ధైర్యం లేకపోవడం, నాకు జాబ్ రాదనే ఉద్దేశం ముందే నేను డిసైడ్ అయినా. ముందే తె- ముందే నాకు ఆ మైండ్ అలా అర్థమైపోవడం వల్ల నా యాక్షన్స్ అలానే సాగిపోయినాయి. సో మన జాబ్ కొట్టడంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన బ్రెయిన్ ఇంపార్టెంట్, మన యాటిట్యూడ్, మన థింకింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంత ఎవ- కష్టపడడం కాదు ఏది కానీ నీ ఆలోచన, నీ యాక్షన్స్ అన్నీ ఎలా ఉంటాయంటే నీ ఆలోచన ద్వారానే నీ యాక్షన్స్ వస్తాయి. కాబట్టి నువ్వు పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే, నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటే నీ పనులు కూడా అలానే ఉంటాయి. కాబట్టి మీరు ఆ- నేను ఈ విధంగా నెగిటివ్లో ఉన్నా కాబట్టి నేను అప్పుడు సాధించలేకపోయాను. కానీ బట్ నేను డిజర్వింగ్ క్యాండిడేట్నే కానీ సాధించలేకపోయాను. ఎందుకంటే మెయిన్ రీజన్ ఇది. డిజర్వింగ్ క్యాండిడేట్ అని నేను ఎలా చెప్తున్నానంటే, నా అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టెన్త్లో ఫైవ్ థర్టీ ఫోర్, ఇంటర్లో nine one six with M P C. So డైట్లో కూడా ర్యాంక్ రావడం ద్వారా మీరు ఈ మూడు విషయాల ద్వారా నేను మీరు అర్థం చేసుకోవచ్చు I'm deserving candidate. But నేను సా జాబ్ సాధించలేకపోయాను, రీజన్స్ ఇవి. సో నెక్స్ట్ ఏం చేశాను నేను, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది కదా. సో ఇప్పటి వరకు మధ్యలో నేను జాబ్ ప్రిపరేషన్లోనే ఉన్నాను, వేరే డైవర్ట్ కాలేదు. అంటే వేరే పనులు చేసుకోవడం ఇలా ఏం చేయలేదు, జాబ్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. బట్ D S C అని కాకుండా ఆర్ఆర్బి, రైల్వేస్, బ్యాంకింగ్, ఎస్ఎస్సి ఇలా వేరియస్ ఎగ్జామ్స్ మీద చదువుతూ ఉన్నాను. బట్ మెయిన్ మనసులో మాత్రం టీచర్ జాబ్ అనే ఉండేది. సో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చూస్తుంటే మనకు టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్లో D S C notification వచ్చింది. సో అప్పుడు D S C twenty four notification వచ్చినప్పుడు మా డిస్టిక్లో పోస్టులు చాలానే ఉన్నాయి, టూ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి. ప్లస్ అదొక point number one. Point number two వచ్చేసి నేను ఆల్రెడీ చాలా ప్రిపేర్ అయినా, ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నా, కాన్ఫిడెన్స్గా ధైర్యంగా ఉన్నా, ఎందుకంటే జాబ్ వస్తుందనే పాజిటివ్ యాటిట్యూడ్ యాటిట్యూడ్తో ఉన్నా. సో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, because of నేను కేవీ మహబూబాబాద్లో వర్క్ చేశాను, చాలా కోచింగ్స్, నవోదయ కోచింగ్ ఇచ్చాను, సెవెరల్ ట్యూషన్ సెంటర్స్లో చెప్పాను, హోమ్ ట్యూషన్స్ ఇలా ఇలా చెప్పాను, సబ్జెక్ట్ గెయిన్ చేశాను. అండ్ మంచి డైట్ కాలేజీలో డైట్లో నేను ట్రైనింగ్ పొందాను. సెవెంటీన్ డిఎస్సిలో కోచింగ్ కూడా వెళ్ళాను నేను, అవనిగడ్డలో కోచింగ్కి వెళ్ళాను. సో కోచింగ్ తీసుకున్నా, ప్రిపేర్ అయినా, జాబ్ మిస్ అయినా, నా మైనస్ నెగిటివ్ నేను అంతా పరిశీలన చేసుకున్నా, నేను ఎందుకు అప్పుడు జాబ్ సాధించలేకపోయానని. చేసుకుంటే నాకు తెలిసినవి ఏంటంటే అప్పుడు నేను నా ఆలోచన కరెక్ట్ లేదు అంతే. నేను నేను జాబ్ సాధించగల కెపాసిటీ నా దగ్గర ఉంది, బట్ నా ఆలోచన కరెక్ట్ లేకపోవడం వల్ల నేను అప్పుడు సాధించలేకపోయినా, ఎగ్జామ్ ప్రజెంటేషన్ మంచిగా చేయలేకపోవడం వల్ల నేను సాధించలేకపోయినా. సో ఆ రెండింటిని ఇప్పుడు రెక్టిఫై చేసుకొని రెక్టిఫై చేసుకున్నాను. ప్లస్ దాంతోపాటు నాకు జాబులు పోస్టులు ఎక్కువనే ఉన్నాయి, టూ హండ్రెడ్ ఉన్నాయి. ప్లస్ వెల్ ప్రిపేర్ అయినా, ప్లస్ కాంపిటీషన్ కూడా తక్కువనే ఉంటుందని గెస్ చేసిన ముందే. ఈ మూడు పాయింట్స్ నన్ను పాజిటివ్ కోణం వైపు పుష్ చేసే వల్ల పాజిటివ్ యాటిట్యూడ్తో ముఖ్యంగా కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ రాసిన. ఎగ్జామ్ రోజు కూడా మంచిగా హ్యాపీగా మంచిగా ముందు రోజు మంచిగా నిద్రపోయి నేను ఆల్రెడీ జాబ్ వచ్చిందనే మైండ్ సెట్తోనే ఉంటూ ఎగ్జామ్ ప్రిపరేషన్, ఎగ్జామ్ ప్రజెంటేషన్ మంచిగా ఇచ్చిన. అంటే అన్నీ మంచి ఎగ్జామ్ క్వశ్చన్స్ బాగా చదవడం, అటెంప్ట్ చేసే విధానం మంచిగా ఫాలో అయిన అన్నట్టు, రాని వదిలిపెట్టి వచ్చినవి మాత్రం కరెక్ట్గా చేస్తూ, నాకు వచ్చిన క్వశ్చన్స్ మిస్ కావద్దు, రాని క్వశ్చన్స్ ఎవరికి రావు, అది అవసరం లేదు మనకు. జాబ్ రావాలంటే మనకు హండ్రెడ్కి హండ్రెడ్ రాని అవసరం లేదు. పాయింట్ నెంబర్ వన్, ఇది అందరు గుర్తుంచుకోవాల్సింది. హాఫ్ మార్క్ల జాబ్ పోతుంది, ఒక్క బిట్టు మిస్ అయిన జాబ్ పోతుంది, ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఇవన్నీ కా నువ్వు కరెక్ట్గా నీకు వచ్చినాయి కరెక్ట్గా పెట్టి వస్తే జాబ్ వస్తుంది గ్యారంటీ. నీకు రాని క్వశ్చన్లు నీకు అవసరం లేదు. ప్రెషర్ తీసుకోకుండా చేస్తూ ఇట్లా నాకు వచ్చిన ప్రిపరే ఎగ్జామ్ ప్రజెంటేషన్ మంచిగా ఇచ్చిన. సో నాకు మంచి ర్యాంక్ వచ్చింది, డిస్టిక్లో ట్వంటీ టూ ర్యాంక్ వచ్చింది, జాబ్ వచ్చింది, చేస్తున్నా. ఇది మీకు చెప్పాలనుకుంటున్నా. ప్రెషర్ తీసుకునే అవసరం లేదు. ఎగ్జామ్ ప్రిపరేషన్ కూడా ఎంత, ఇది మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఇదేదో సీజీఎల్ అట్లా కాదు, ఇది ఇంటర్ లెవెల్ ఎగ్జామ్. ఈ qualification exam preparation exam paper setter కూడా అది క్వాలిఫికేషన్ ఏంటని ఆలోచించిన తర్వాతనే దాని క్వశ్చన్ స్టాండర్డ్ ఎలా ఇవ్వాలనేది ఆలోచించి అలాంటి క్వశ్చన్సే ఇస్తారు. మీరు దాన్ని ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఏదో పెద్దగా వస్తుంది నాకు, అది నేను అది చదవలే ఇది చదవలే, ఒక్క మార్కు పోవద్దు, బైక్ పోయి రావాలి, ఇవన్నీ ఆలోచనలు చేయొద్దు. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే ప్రెషర్కు దారితీస్తుంది. ప్రెషర్ ఉంటే మన మైండ్ సరిగ్గా పనిచేయదు. సో మీరు ప్రెషర్ ఉండొద్దు, హ్యాపీగా ధైర్యంగా కాన్ఫిడెంట్ ఉండాలి. సో అలాంటి ఆలోచనలు చేయొద్దు. మీరు ప్రిపరేషన్లో వచ్చేసి current affair G K current affairs ten marks ఉంటాయి కదా, దాంట్లో మెయిన్గా కరెంట్ అఫైర్సే ఎక్కువ, ninety percent questions current affairs నుంచే వస్తాయి. డైలీ పేపర్ చదవండి, అప్ టు డేట్ ఫాలో కండి, అది సరిపోతుంది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ వచ్చేసి మీరు డిఎడ్ చేసినప్పుడే మీకు దాదాపుగా తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం టైం ఇయర్స్ గ్యాప్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, రివైజ్ చేసుకోవాలి. ఏమన్నా ఆన్లైన్ క్లాసెస్ ఏమన్నా ఉంటే మంచి ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉంటే వాళ్ళు తీసుకొని చదువుకోవడం, ఏమన్నా మెటీరియల్ ఉంటే తీసుకొని చదువుకోవడం. అన్ని ప్రతి పేజీ ప్రతి బిట్టు చదవాలని అట్లని కాదు. అంటే నేను దేని గురించి చెప్తున్నా అంటే పర్స్పెక్టివ్ గురించి చెప్తున్నా. వాడు ఏమేమి సిలబస్లో ఏమేమి టాపిక్స్ ఇచ్చిండు, దాంట్లో మెయిన్ పాయింట్స్ ఏంటివి అని పట్టుకోవాలి మనం. దాని ఉద్దేశం ఏంటి, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు ఇచ్చిండు, ఆ టాపిక్ నుంచి మనల్ని ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, దాని ఉద్దేశం ఏంటంటే మెయిన్ పాయింట్స్ మనం పట్టుకొని దాన్ని ప్రిపేర్ కావాలి. కానీ ఇప్పుడు తెలుగు అకాడమీ పర్స్పెక్టివ్ బుక్ ఒక లడ్డు ఉంటుంది, అది మొత్తం పేజీ మొత్తం చదవాలి, నేను ప్రతి లైన్ చదవాలంటే నడవదు, అదంతా సోది సోది ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే మెయిన్ పాయింట్స్ పట్టుకోండి, మంచిగా చదవండి, పిన్ పాయింట్ ఓరియంటెడ్గా ఫో పోండి, అట్లయితే బాగుంటుంది. అన్నెసెసరీ అవాయిడ్ చేయాలి, అన్నెసెసరీ అవాయిడ్ చేసి ఫో ఏదో నెసెసరీ ఫస్ట్ చదవాలి, అయిపోతుంది. కంటెంట్ వచ్చేసి బాగా చదవాలి, దీనికి మాత్రం పాయింట్ టు పాయింట్ చదవాల్సిందే. కంటెంట్కి బుక్లో ఏ బుక్లో లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్స్లో ప్రతి పాయింట్ వదలకుండా నెంబర్ ఆఫ్ రివిజన్స్ చేయాల్సిందే కంటెంట్ విషయంలో.
నెక్స్ట్ పెడగాజీ విషయంలో వచ్చేసి నీకు పెడగాజీ క్వశ్చన్స్ మంచిగా చేయాలంటే నువ్వేంటంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు చేయరా అంటే చేస్తారు, కానీ వాళ్ళకంటే వీళ్ళు కొంచెం పెడగాజీ క్వశ్చన్స్ అనేవి కంటెంట్ క్వశ్చన్స్ ఇచ్చినట్టు డైరెక్ట్గా ఇవ్వరు, అది అప్లికేషన్ ఓరియంటెడ్లో ఉంటాయి. సో అప్లికేషన్ ఓరియంటెడ్లో ఉంటే అది నీకు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు ఇది అర్థం అర్థమైపోతుంది. అది వాళ్ళకు కొంచెం బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నట్టు పెడగాజీలో ఎక్కువ స్కోర్ చేయడానికి. సో నాకు నాకు మొన్న డిఎస్సిలో పెడగాజీలనే ఎక్కువ వచ్చినాయి. దానికి మెయిన్ రీజన్స్ వచ్చేటి వచ్చేసి నాకు డైట్లో నేను ట్రైనింగ్ చేయడం, కేంద్రీయ విద్యాలయాలు చెప్పడం, ప్రిపరేషన్ చేయడం, టీచింగ్ ట్యూషన్స్ ఇవన్నీ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల నేను పెడగాజీ ఎక్కువ చేయగలిగాను. మెయిన్గా మనం వెబ్సైట్ ఫాలో కావాలి, వెబ్సైట్స్ మనం అథెంటిక్ పీడిఎఫ్స్ని ఫాలో కావాలి. అంటే కొన్ని యాక్ట్స్కి కానీ కొన్ని లేటెస్ట్ ట్రెండ్స్కి కానీ ఫాలో అవుతూ ముందుకెళ్ళాలి. నెక్స్ట్ ఈ కంటెంట్ ఇది పెడగాజీ అయిపోయింది. ఇట్లా ఈ విధంగా ముందుకు పోతే మనం జాబు అనేది చాలా ఈజీ. అది ఇంటర్ ఓడి ఇంటర్ బేసిక్తో ఉండే జాబ్ కాబట్టి వాళ్ళు అలాంటి లెవెల్ క్వశ్చన్సే ఇస్తారు. మనం ఆ విధంగానే ఆలోచించాలి. పెద్దగా అదేదో పెద్ద డిగ్రీ లెవెల్ ఎగ్జామ్ లాగా పెద్ద ఏదో క్వశ్చన్స్ ఇస్తారని కాదు. మొన్న డిఎస్సి పేపర్ కూడా మీరు చూసిళ్ళు, అంతకుముందు డిఎస్సి పేపర్ చూడాలి, అంతకుముందు డిఎస్సి పేపర్ చూడండి, అవన్నీ సింపుల్గానే ఉంటాయి, మీరు కూడా అర్థమై ఉంటుంది చూడగానే. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగానే ప్రిపరేషన్ కాండి, మీరు ముందుకు సాగండి. కానీ పెద్దగా ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఎక్కువగా ఆలోచించి చేసుకుంటే మీరే నష్టపోతారు. సో త్రూ సిలబస్ ప్రకారం వెళ్తూ ప్రెషర్ లేకుండా కరెక్ట్గా చదువుకుంటే జాబు ఎస్జిటి జాబ్ అనేది కొట్టడం ఈజీనే. ఆల్రెడీ మంచి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు మిస్ చేసుకుంటారు. సో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు కొంచెం ఫోకస్ చేస్తూనే చేయాలి. మీరు కూడా కొంత average below average academic background అంతగా లేని వాళ్ళు కూడా జాబ్ ఇది కొట్టొచ్చు. అందరికీ వస్తుంది జాబ్, వీళ్ళకే వస్తుంది వాళ్ళకే రాదని కాదు. వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ ఫోకస్ చేసి ఎక్కువ నెంబర్ ఆఫ్ అవర్స్ చదువుకుంటే సరిపోతుంది. నేను చెప్ప ఉన్నది ఇది. ఇంకేమైనా క్వశ్చన్స్?
సో విన్నారు కదా Umesh మాటలు, ఒక కాన్ఫిడెన్స్ అనేది వారికి క్రియేట్ అయింది. అంటే కాన్ఫిడెన్స్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వారు ఆల్రెడీ అంటే మామూలుగా కోచింగ్కి వెళ్ళామని చెప్తున్నారు. ఒక త్రీ మంత్స్ కోచింగ్కి వెళ్ళారని. ఏ సంవత్సరంలో వెళ్ళారు Umesh? ఏ ఇయర్లో మీరు కోచింగ్ తీసుకున్నారు?
టూ థౌజండ్ సెవెంటీన్ అప్పుడు డిఎస్సికి ముందు కోచింగ్ వెళ్ళాను సార్ నేను.
సెవెంటీన్కి ముందుకు వెళ్ళారా? ఓకే ఓకే.
కోచింగ్ పోయినా అది కూడా కొంచెం హెల్ప్ అయింది. కోచింగ్ తీసుకుంటేనే వస్తుంది లేకుంటే రాదు అనే అనేది ఏది ఎక్కడా లేదు, అది రాంగ్, అది మిత్. అది కోచింగ్ పోతే కొంచెం హెల్ప్ అవుతుంది, బట్ ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుంది పరిస్థితులను బట్టి మనం ముందుకు పోవాలి. కానీ అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించాలి తప్ప కోచింగ్ పోతే జాబ్ వస్తుందా లేకుంటే రాదని పెట్టుకుంటే తప్పు. ప్రజెంట్ మనకున్న టైం ఏంటిది, ఆ టైంలో మనం ఏం చదవాలి, ఎలా చదవాలి, మీరు మొత్తం సగం సిలబస్ వదిలి అంటే మాకు మనకు రావాల్సింది సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. అంటే అకార్డింగ్ టు అక్కడ కాంపిటీషను మొత్తం హండ్రెడ్ మార్క్స్ మనకు రానవసరం లేదు. సో మీకు ప్రెషర్ అనిపించినా ఇబ్బంది అనిపించినా వదిలిపెట్టండి. ఫస్ట్ మిగిలిన మీకు వచ్చినాయి చదవండి ఫస్ట్. అది చదివిన తర్వాత మిగతా దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఎవరు టెన్షన్ పడి ఎగ్జైట్ అయిపోయి ఓ ఓవర్ థింకింగ్ చేస్తూ దాన్ని పెద్దగా ఆలోచిస్తూ జాబ్ మాత్రం మిస్ చేసుకోకండి. అది ఆ లెవెల్ ఏందో దాని అంతవరకే ఆలోచిస్తూ ఆలోచిస్తే మీకు జాబ్ గ్యారంటీ వస్తుంది, ఎవరికైనా వస్తుంది. టెట్ మార్కులు తక్కువ ఉన్న వాళ్ళకు నాకు రాదేమో అని ఆలోచన పెట్టుకోవద్దు. ఎన్ని మార్కులు ఉన్నా అది ఓన్లీ తక్కువ వెయిటేజే ఉంటుంది కదా, ట్వంటీ పర్సెంటే కదా. దీంట్లో మీరు తెచ్చుకోవచ్చు, ఒక రెండు బిట్లు మూడు బిట్లు ఎక్కువ చేస్తే ఆ మార్కులకి ఇది కవర్ అయిపోతుంది. సో టెట్ మార్కులు తక్కువ ఉన్నా కానీ నాకు రాదనే ఉద్దేశం పెట్టుకోకండి. పోస్టులు తక్కువ ఉన్నాయి నాకు రాదేమో అనే ఒక ఆలోచన ఉంటుంది. పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీరు ప్రిపరేషన్ కరెక్ట్గా చేస్తే జాబ్ గ్యారంటీ వస్తుంది. ఎందుకంటే ఎగ్జామ్ రా ఇది గేమ్ అనేది ఎగ్జామ్ ఎగ్జామ్ రోజు ఎవరు కరెక్ట్గా ఉన్నారనేదే గేమ్ ఇక్కడ. నువ్వు ఎంతవరకు ఎంత కష్టపడి చదివినావు, ఎంత సిలబస్ ఎన్నిసార్లు రివిజన్ చేసినావు అనేది కాదు. ఎగ్జామ్ రోజు నువ్వు ప్రజెంటేషన్ ఎలా చేసినావు, ఎగ్జామ్ రోజు నువ్వు పరీక్ష నీ మైండ్ సెట్ ఎలా ఉంది అనే దాని మీదనే నీకు జాబ్ రావడం రాకపోవడం అనేది డిసైడ్ అవుతుంది. సో నువ్వు నేను చెప్పేది ఏంటంటే అట్లా మంచిగా ప్రిపరేషన్ చేస్తూ ఎగ్జామ్ రోజు కూడా మంచి మైండ్ సెట్తోనే హ్యాపీగా కాన్ఫిడెంట్గా వెళ్ళి రాస్తే జాబ్ వస్తుంది. ఇంకేమైనా ఉంటాయా సార్ వీళ్ళకి?
సో విన్నారు కదా మన Umesh మిత్రుడు Umesh మాటలు విన్నారు కదా. ఏమంటున్నారంటే మనకు నే పాజిటివ్ నే పాజిటివ్ అటిట్యూడ్తోనే ఉండండి అంటున్నారు. అంటే ఫర్ ఫస్ట్ కోల్పోవడంలో మొదట సెవెంటీన్ మన ఏపీ ఏపీపీఎస్సి ద్వారా జరిగిన దానిలో కోల్పోవడంలో వారు ఏమంటున్నారంటే అక్కడికిక్కడికి తేడా చెప్తున్నారు.
T S P S.
అంటే కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ ఉండే నాకు వస్తుందా లేదా అట్లాంటి నెగిటివ్ దాంతో నా యాక్షన్స్ అన్నీ నెగిటివ్గానే ఉండే. కానీ ఈసారి మొన్నటి ట్వంటీ ఫోర్ డిఎస్సిలో నేను జాబ్ సాధించడంలో ఒక ముఖ్యమైన దాన్ని నా వాళ్ళు మార్పు నేను తీసుకొచ్చుకునేది ఏంటంటే పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్నాను. నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది ఎన్నో వారు వారు రీజన్ చెప్తున్నారు. సో ఒకరోజు ఎగ్జామినేషన్ ఆ డే ఆ త్రీ అవర్స్ ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ మనం మన మైండ్ సెట్ మనం ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత బాగా ఉంటుందని చెప్తున్నారు. సో ఆ త్రీ అవర్స్ ఎట్లా వారు చేశారు, వారి మైండ్ సెట్ ఎట్లా ఉండే దానికంటే ముందు ఒకసారి మరోసారి మన మిత్రుల కోసం దయచేసి చెప్పండి Umesh.
Okay sir. So exam ముందు వరకు ఎగ్జామ్ ముందు రోజు వరకు నేను ప్రిపరేషన్ అయిపోయాను. చదివినా నాకు జాబ్ వస్తుందని నమ్మకం ఉంది. అదే కాన్ఫిడెన్స్తోనే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాను. మంచిగా ముందు రోజు మంచిగా నిద్రపోయి మంచిగా వెల్ మైండ్ పీస్ఫుల్తోని ఉన్నా. ఎగ్జామ్ రోజు కూడా మంచిగా టిఫిన్ చేసి కాఫీ టీ తాగేసి మంచిగా వాటర్ తీసుకొని లోపలికి ముందే ఎర్లీగా వెళ్ళి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే నేను లోపలికి వెళ్ళి కూర్చున్నా. కూర్చొని మంచిగా ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత నాకు వచ్చిన క్వశ్చన్సే చేసిన ఫస్ట్ నేను క్వశ్చన్స్ అన్నీ చదువుకుంటూ వెళ్ళిపోయినా. నాకు వచ్చిన క్వశ్చన్స్ హండ్రెడ్ నాకు వచ్చిన క్వశ్చన్స్ నేను చేసిన. అప్పటికి సెవెంటీ పర్సెంట్ క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇంకా రిమైనింగ్ థర్టీ పర్సెంట్ ఉండే. ఆ క్వశ్చన్స్ని ఆలోచించి పెట్టేశాను. దీంట్లో నెగిటివ్ లేదు కాబట్టి ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి కాబట్టి మిగతా క్వశ్చన్స్ని కూడా నేను గెస్ చేస్తూ ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేసుకుంటూ నాకున్న నాలెడ్జ్ని యూజ్ చేసుకుంటూ దాన్ని ఎలిమినేట్ చేసి ఒక ఆన్సర్ని పిక్ చేసి పెట్టాను. సో అట్లా ఆ యాటిట్యూడ్తోనే రాస్తే బాగుంటుంది. ఫస్ట్ మనకు వచ్చిన క్వశ్చన్సే రాయాలి. మనకు వచ్చిన బిట్టును పోగొట్టొద్దు. నువ్వు వచ్చిన బిట్టును పోగొడితే ఈ ర్యాంకు వెనుక పోతుంది. మనకు వచ్చిన బిట్టుని గ్యారంటీగా చేసే విధంగా చేయండి. ఎక్కువ టైం తీసుకోండి అక్కడ, ఎందుకంటే మనం చదివినా మనకు అది వస్తుందని నమ్మకం ఉంది కానీ అక్కడ నమ్మకం ఉంది కాబట్టి ఆ క్వశ్చన్ మీద టైం స్పెండ్ చేసినా ఏం కాదు, నో ఇష్యూ. రాని వాటి దగ్గర ఎక్కువ ఆలోచించినా మనకు మన మైండ్ వెంటనే చెప్తుంది, ఈ క్వశ్చన్ చదివినా ఇది మనం చేయగలుగుతాం లేదా అనేది వెంటనే చెప్తుంది. చేయగలుగుతాం అన్న దాని దగ్గర టైం స్పెండ్ చేయండి. చేయలేమని మన మైండ్ చెప్పిన దాని దగ్గర టైం తక్కువ స్పెండ్ చేసి ఏదో ఒకటి పెట్టేసి వచ్చేస్తే అయిపోతుంది. మళ్ళీ చెప్పేది ఏంటంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ రావాలని ఏం లేదు జాబ్ రావాలంటే. నాకు అప్పుడు రాకపోవడానికి మెయిన్ రీజన్ కూడా అదే, అందరూ ఒక హాఫ్ మార్క్ పోవద్దు, ఒక్క బిట్టు కూడా పోవద్దు, అన్నీ రావాలి, అన్ని ముచ్చట్లు చెప్పేది నాకు. అవన్నీ నేను మైండ్లోకి తీసుకున్నా కాబట్టి నా జాబ్ పోయింది. జాబ్ రావాలంటే అందరికంటే మార్కులు ఎక్కువ రావాలి, మనకు వచ్చినాయి కరెక్ట్ చేయాలి, మనం మంచిగా చదువుకోవాలి, ఎగ్జామ్ మంచిగా రాయాలి, సరిపోతుంది. ఇది నెగిటివ్ లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. అన్నీ కొంచెం మంచిగా గెస్ కూల్గా ఆలోచిస్తే మనకు అది కామన్ సెన్స్తో ఆలోచించినా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ పెట్టవచ్చు. మినిమం బేసిక్ కామన్ సెన్స్తోని దీనికి మ్యాచ్ అవుతుందా లేదా అట్లా చూసైనా పెట్టినా మనకు కొన్ని మార్క్స్ వస్తాయి. అరే నేను చదవలేదు, అరే నేను ప్రిపరేషన్ చేయలేదు, మొత్తం అయిపోలేదు నా సిలబస్, నాది సిలబస్ అయిపోలేదు, నేను రివిజన్ చేయలేదు, నేను మార్క్ టెస్టులు రాయలేదు, ఇది అన్నీ పెట్టుకొని ఎగ్జామ్ ఇవన్నీ ఆలోచనలు చేస్తూ ఎగ్జామ్ పోవద్దు. ఇప్పుడు మీరు డిఎస్సిలో జరిగినాయి కదా, మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కొత్త వాళ్ళకు కూడా మీరు హిస్టరీకి పోండి. కొంత హండ్రెడ్ పర్సెంట్ బాగా చదివిన వాళ్ళకు కొందరికి జాబులు రాలే, మామూలుగా చదివిన వాళ్ళకి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి మరి? వాళ్ళు బాగా చదివిళ్ళు, రివిజన్స్ చేసిళ్ళు, అన్ని రాసిళ్ళు, అయినా వాళ్ళకి రాలే. ఎందుకు రాలేదంటే వాళ్ళకు ఎందుకు రాలే, వీళ్ళకు మామూలుగా చదివిన ఎందుకు వచ్చినాయి అంటే మైండ్ సెట్, ఆలోచన విధానం, నీ యాటిట్యూడ్. అంటే నేను చెప్పేది ఏంటంటే వీటిని ఆలో ఎగ్జామ్ సిలబస్ అయిపోలేదు, నాది రివిజన్స్ కాలేదు, నువ్వు ఎగ్జామ్స్ మార్క్ టెస్ట్ రాయలేదు, నేను ఆ పేపర్ చదవాలి, ఈ బిట్ చదవాలి అని పోవద్దు. అక్కడ మనకిచ్చే మనకు సముద్రం అంత సిలబస్లో వాడు ఇచ్చే క్వశ్చన్స్ ఎంత, one eighty sir,
ఆ, అంటే మనకు already one sixty నూట అరవై నూట అరవై
one sixty one sixty questions one sixty క్వశ్చన్సే వస్తాయి. ఆ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ కూడా వాళ్ళు ఎట్లా ఇస్తారంటే క్వశ్చన్ పేపరు వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా అంటే మే మెయిన్ పాయింట్సే ఇస్తారు. అది అన్నెసెసరీ థింగ్స్, వేస్ట్ పాయింట్స్ ఇవ్వరు. పేపర్ సెట్టర్ కూడా కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, ఏది ఫోకస్ చేయాలి, ఏది చేయొద్దు, ఏది ఇంపార్టెంట్, ఏది కావదు. ఇప్పుడు నెక్స్ట్ ట్రెండ్స్కి, నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ ఎడ్యుకేషన్లో ఏది అవసరం, ఏది హైలైట్ చేయాలనుకుంటారో వాటి మీదనే ఫోకస్ చేస్తారు వాళ్ళు. ఆమె కరెక్ట్ సార్? సో అట్లా మీరు ఆలోచన విధానం ఉండాలి. కానీ నేను నేను అది చదవలే, ఇది చదవలే అని ఆలోచన, అది చదవలే, ఇది చదవలే, ఇది అయిపోలే, అది అయిపోలే అని ఆలోచన పో ఆలోచనతో ఆలోచనతో మీరు ఎగ్జామ్లోకి పోయిల్లనుకో, మీరు వచ్చిన క్వశ్చన్స్ కూడా పెట్టలేరు. అది నేను ఇప్పటికీ త్రీ ఫోర్ టైం చెప్పిన, అది నాకు కూడా తెలుస్తుంది, కానీ అది నేను చెప్పాలనుకున్న పాయింట్ అన్నట్టు అది. ఓకేనా? Thank you.
Okay dear friends, thank you very much అండి. అదేవిధంగా ఫైనల్గా Umesh, ఇప్పుడు మనకి ఏపీడిఎస్సి ఆల్మోస్ట్ మనకి ఏంటంటే వచ్చే నెల ఆరుకెళ్ళి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది ఏపీలో. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్ని రోజులు అంటే వన్ మంతే టైం ఉంది. సో ఈ వన్ మంత్ టైంను వాళ్ళను ఎట్లా స్పెండ్ చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు? ముఖ్యంగా ప్రధానంగా అంటే ఎవరైనా ఒకటే కదా, ఏపీడిఎస్సి అయినా మన టీఎస్డిఎస్సి అయినా.
అవును సార్,
ఎందుకంటే ఆ మిత్రులు ఆల్రెడీ ఇప్పుడు మీరు అన్నట్టు ఫైనల్గా ఈ వన్ మంత్ కదా కొంచెం టెన్షన్లో ఉంటారు. మీరు చెప్పింది మళ్ళా చెప్పినా పర్లేదు, కానీ ఏపీ మిత్రుల కోసం దయచేసి మీరు ఇచ్చే సలహా ఏంది?
చెప్తాను.
వన్ మంత్ ఎట్లా చేస్తే వాళ్ళు బాగా, ఎట్లా ఫోకస్ చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు?
అవును, ఓకే. ఎగ్జామ్ వన్ మంత్ ఉన్నది అంటున్నారు కాబట్టి మనం వన్ మంత్లో ఎట్లా ప్రిపేర్ కావాలనేది సెట్ చేసుకోవాలి. సో మనకున్న సిలబస్లో ten marks G K current affairs ఉంటుంది కదా.
అక్కడ అక్కడ కొంచెం తేడా ఉంటుంది. అక్కడ ఏపీడిఎస్సిలో ఎడ్జిటికి సంబంధించి మీకు ఒకసారి చెప్తాను.
Okay sir.
Content forty marks ఉన్నాయి సేమే.
సార్
అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజికి ఇరవై మార్కులు ఉన్నది, సైకాలజీ ఎనిమిది మార్కులు ఉన్నాయి, పర్స్పెక్టివ్కు నాలుగు మార్కులే ఉన్నాయి, G K current affairs ten marks. A P D S C యొక్క ప్యాటర్న్, ఎగ్జిక్యూటివ్ ప్యాటర్న్ ఏంటంటే కాంటెంట్ ఫార్టీ, తర్వాత పెడగాజీకి ఇరవై ఉన్నాయి, చాలా బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి.
ఫార్టీ
సైకాలజీ కూడా చాలా ఉన్నాయి, ఎయిట్ మార్క్స్ ఉన్నాయి. పర్స్పెక్టివ్స్కి నాలుగే, జీకే కరెంట్ అఫైర్స్ టెన్. కొంచెం దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏం సలహా ఇస్తారు?
పర్స్పెక్టివ్ వచ్చేసి అది ఓవరాల్గానే ఇస్తారు. మీరు దాన్ని ఎగ్జామ్ ముందు టూ త్రీ డేస్ చదువుకున్నా సరిపోతుంది. పర్స్పెక్టివ్ను వదిలేసి మనం మెయిన్ మార్క్స్ ఎక్కడున్నాయి అని దాన్ని పట్టుకోవాలి మనం. సో కంటెంట్ బాగా చదవాలి ఫస్ట్. కంటెంట్కి ఈ వన్ మంత్కి ప్లాన్ చేసుకోండి. మీరు కంటెంట్ని చదవడానికి మీకు వచ్చిన సబ్జెక్ట్కి తక్కువ టైం కేటాయిస్తూ రాని సబ్జెక్ట్కి ఎక్కువ టైం కేటాయించి ఈ వన్ మంత్లో దాన్ని ఎట్లా చదువుకోవాలనేది ప్లాన్ చేసుకోండి. ఇంపార్టెంట్వి చదవండి, అన్నెసెసరీ అన్నెసెసరీ చదవకున్నా ఏం కాదు. కంటెంట్ ఫోకస్ చేయండి, ఎక్కువ మార్క్స్ ఉన్నాయి కాబట్టి. ఎలా నెక్స్ట్ మీకు వచ్చి ఆ కంటెంట్లో కూడా మీకు ఫేవరెట్ సబ్జెక్టు వచ్చిన సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, వాటికి తక్కువ టైం ఇచ్చినా ఏం కాదు, మిగతా వాటికి ఎక్కువ టైం ఇస్తూ మెయిన్ పాయింట్ అన్ని సబ్జెక్టులలో మెయిన్ పాయింట్ చదువుకుంటూ వెళ్ళండి. నెక్స్ట్ సైకాల మన పెడగాజీ వచ్చేసి ట్వంటీ మార్క్స్ అంటున్నారు కాబట్టి అది అది అప్లికేషన్ ఓరియంటెడ్లో వస్తుంది గ్యారంటీగా.
పెడగాజీ
సో మీరు మీరు ఒక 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 మెథడ్ కరెక్ట్గా చదువుకుంటే మిగతా అన్నిట్లో అదనే ఉంటుంది. ఇప్పుడు లాంగ్వేజెస్ రిలేటెడ్ తెలుగు మెథడ్ కరెక్ట్గా చదువుకుంటే ఇంగ్లీష్కి అదే ఉంటుంది. లాంగ్వేజ్ తేడా ఉంటుంది కానీ కన్ కాన్సెప్ట్ అదే, లాంగ్వేజ్ is language. Next మీరు మ్యాథ్స్ మెథడ్ చదువుకుంటే మిగతా ఈవీఎస్ సోషల్ కూడా కొంచెం కవర్ అవుతుంది. సో మీరు ప్రతి దాంట్లో ఆ చాప్టర్లో వాళ్ళు మనకి ఎందుకు ఇచ్చి ఆ చాప్టరు దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ మనం ఏం చదువుకోవాలనేది ఫోకస్ చేయాలి. ఎగ్జామినర్ కూడా అలానే ఆలోచిస్తూనే క్వశ్చన్స్ ఇస్తారు. సో అట్లా మీరు దాన్ని కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ చదువుకుంటూ మన టెక్స్ట్ బుక్స్ అంటే బల్క్ లడ్ బాగా హెవీ బుక్స్ కాకుండా మీరు ఆల్రెడీ చదువుకున్నదే మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి. మీరు చదవని టాపిక్ ఏమైనా ఉంటే దాన్ని ఇప్పుడు కొత్తగా చదువుతూ చిన్న నోట్స్ లాగా ఇంపార్టెంట్ పాయింట్స్ లాగా తయారు చేసుకుని మళ్ళీ వాటిని రిపీ రిపీట్ చేయండి. నెక్స్ట్ సైకాలజీ వచ్చేసి మీరు కంటెంట్ ఎయిత్ వరకు గ్యారంటీ చదువుకుంటే సరిపోతుంది నా ఒపీనియన్ వరకు.
సైకాలజీ ఎన్ని మార్క్స్?
ఒక్కొక్కరు డి డిఫరెంట్ ఒపీనియన్ ఉంటుంది. నా ఒపీనియన్ అడిగితే మాత్రం నేను గ్యారంటీగా చెప్తున్నా, ఎయిత్ వరకు పర్ఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగలుగుతారు క్వశ్చన్స్, అది మాత్రం వాస్తవం. నెక్స్ట్ ఈ పెడగాజీ కూడా ఇప్పుడు టెక్స్ట్ బుక్ చదువు వన్ మంతే ఉంది కాబట్టి నేను టెక్స్ట్ బుక్ చదువుతా, ప్రతి మెథడ్కి ఒక్కొక్క బుక్ చదువుతా అంటే కుదరని పని. ఆల్రెడీ మీరు కొంత చదువుకున్న దాన్ని రివిజన్ చేసుకోవాలి, ఇంకేమన్నా దానికి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే యాడ్ చేసుకోవాలి తప్ప మళ్ళీ నేను ఇప్పుడు బుక్ తీసి చదువుతా అంటే నడవదు, అది కొంచెం వీలుగా సెట్ కాదు ఈ వన్ మంత్ టైంలో. నెక్స్ట్ సైకాలజీ కూడా మంచిగా ఏదన్నా మంచి నోట్స్, క్లాస్ నోట్స్ కానీ సారు వాళ్ళు చెప్పిన వీడియోస్ కానీ తీసి ఇప్పుడు మనం ఒక చాప్టర్ మొత్తం మనం ఒక ఒక ఫిఫ్టీ పేజ్ ఒక టెక్స్ట్ బుక్లో సైకాలజీ ఒక ఫిఫ్టీ పేజ్ ఒక చాప్టర్ ఒక ఫిఫ్టీ పేజెస్ ఉందనుకో, అదంతా మనం చదవడానికి టైం పడుతుంది, అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. సైకాలజీ క్వశ్చన్స్ కూడా డైరెక్ట్ ఇవ్వరు, అప్లికేషన్ ఓరియంటెడ్లో ఇస్తారు కాబట్టి దాన్ని ఆల్రెడీ చదివి అర్థం చేసుకొని దాని కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసే టీచర్స్ ఉంటారు కదా, అట్లాంటి వీడియోస్ చూడండి. ఈ టైంలో వీడియోస్ చూస్తూ నోట్స్ రాస్తే సెట్ అవుతుంది, అది చదువుకుంటే ఎనఫ్ సైకాలజీ వరకు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ జీకే వచ్చేసి మీరు ఏదైనా ఒక కరెంట్ అఫైర్స్ ఫాలో కాండి. ఒక టెన్ క్వశ్చన్ టెన్ మార్క్స్ అంటున్నారు కదా జీకే కరెంట్ అఫైర్స్, దాంట్లో ఎయిట్ మార్క్స్ వరకు కరెంట్ అఫైర్సే వస్తాయి, స్టాక్ జీకే తక్కువ వస్తుంది. దాని స్టాక్ జీకే కోసం స్టాక్ జీకే కూడా వస్తుందని మీరు ఏం చేస్తారు, అన్ని బుక్కులు అవన్నీ తెచ్చి చదవని అవసరం లేదు, కరెంట్ అఫైర్స్ ఫాలో కాండి, అందులోంచే వస్తాయి. నెక్స్ట్ పెడగాజీ అయిపోయింది.
సో డే ఫ్రెండ్స్ విన్నారు కదా, మనకి ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది కీలకమైన టైం. ముఖ్యంగా ఏపీడిఎస్సి మిత్రులందరికీ విజ్ఞప్తి, చాలా కీలకమైన టైం. బీ కాన్ఫిడెంట్గా ఉండండి, కూల్గా ఉండండి, మంచిగా చదవండి. మిత్రుడు అయిపోయిందంటే రివిజన్ చేసుకోమంటున్నారు. మీరు ఏం చదివినరో మీది ఏదా, ఫర్ ఎగ్జాంపుల్ కొందరికి మ్యాథ్స్ మీద పట్టు ఉంటుంది, కొందరికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ అంటున్నాం, సైకాలజీ ఉంటే కాంటెంట్ అయితే ఆల్మోస్ట్ మీకు అంటే ఏది పట్టుంటే దాని మీద మాత్రం ఖచ్చితంగా చేయాలంటున్నారు. ఎగ్జామినేషన్లో ప్రెజెంటేషన్ కూడా ఈ థర్టీ డేస్ ఎంత ఇంపార్టెంటో ఎగ్జామ్ రాసి మనకు two half hours or three hours is very very critical time. అది మనం కూల్గా ఉండండి, మంచిగా రాయండి. అదేవిధంగా వారి మాటలతో చెప్పినప్పుడు అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు వీలుంటే తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయమంటున్నారు. మరి అదొక మాట మళ్ళీ మహేష్ మీరు చెప్పారు ఇంతకుముందు మాటల్లో పాత క్వశ్చన్ పేపర్స్ని తప్పనిసరిగా చూసుకోవాలన్నారు, అదొక మాట చెప్పండి please.
చూసాను. అవును సార్. ఇప్పుడు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని సాల్వ్ చేయడం, ఆ క్వశ్చన్ ట్రెండ్ని చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా దగ్గర ఎ- ఎట్లా ఉండదంటే నైన్టీన్ నైంటీ ఫోర్ డిఎస్సి నుండి మొన్న జరిగిన డిఎస్సి పేపర్స్ వరకు నేను చూసిన, అవన్నీ పేపర్స్ నా దగ్గర ఉన్నాయి, నేను కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను. సో అవి చూడడం వల్ల ఆ క్వశ్చనింగ్ ఎట్లా ఇస్తున్నాడు, క్వశ్చనింగ్ ఎట్లా ఇస్తున్నాడు, ఏ ఏరియా నుంచి ఇస్తున్నాడు, ఏ స్టాండర్డ్లో ఇస్తున్నాడు అనేది తెలిసిపోతుంది మనకు. సో ప్రీవియస్ క్వశ్చన్స్ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. అది చేయాల్సిన పని హండ్రెడ్ పర్సెంట్ చేయండి, చేస్తే చాలా యూజ్ అవుతుంది. మీరు అది చేస్తున్నప్పుడు మీకు చదవని ఏరియా నుంచి క్వశ్చన్ కనపడుతుంది, అప్పుడు ఆ ఏరియా చదవాలని అర్థమవుతుంది. ఆల్రెడీ మీరు చదివిన ఏరియా క్వశ్చన్ నుంచి కూడా మీరు కొన్ని క్వశ్చన్ చేయలేకపోవచ్చు, సో దాన్ని ఎంత లోతుగా పోవాలని అర్థమైపోతుంది. సో ప్రీవియస్ క్వశ్చన్స్ అనలైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అనలైజ్ చేయాలి, క్వశ్చన్ పేపర్ చూడడం కాదు, చూసి దానికి ఆన్సర్ ఏంటి దీనికి ఆన్సర్ ఏంటి తెలుసుకోవడం కాదు, దాన్ని అనలైజ్ చేస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేసేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చూడండి, రివిజన్ చేయండి.
Okay, thank you thank you very much sir. T S టెట్కి paper వన్కి క్లాస్ ఎయిత్ వరకు సరిపోతుందా సార్, ప్లీజ్ చెప్పండి. అంటే ఏం లేదు, మామూలుగా విద్య అమ్మాయి మీరు ఉమేష్ వారి అనుభవాన్ని చెప్తున్నారు. కానీ ఒక టీచర్ అని నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీ వాడు ఇచ్చాడు లింక్ టాపిక్స్ టెన్త్ వరకు అన్నాడు, ఎయిత్ వరకు చదువు చదవాలి, కానీ లింక్ టాపిక్స్ మాత్రం నైన్త్ టెన్త్ కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఒక్క బిట్టుతోటి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి దయచేసి మనం యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా లింక్ టాపిక్స్ నైన్త్ టెన్త్ కూడా చదవాల్సిందే, అందులో డౌటు మాత్రం ఏం లేదు. కానీ ఎవరన్నా ఆ ఉమేష్ ఏమంటున్నారంటే అయ్యో నేను ఇది చదవలేదు అది చదవలేదు అని చెప్పేసి దిగులు పడాల్సిన అవసరం లేదు అనేది మామూలుగా చెప్తున్నారు. సరే, ఏదైనా ఇప్పుడు లైవ్లో వచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మరొకసారి మహేష్కు మన ఉమేష్కు మనందరి తరఫున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ congrats once again Umesh, thank you మీరు జాయిన్ అయినందుకు. మీ యొక్క అనుభవం ఒక్కరికో ఇద్దరికో ఏ పాయింట్ని ఎక్కడ సహాయపడ్డా కూడా ఈ సమయం అనేది మన మనం మంచి సద్వినియోగంగానే భావించడం అనేది జరుగుతుంది. Thank you Umesh, once again thank you.
Thank you all of you all of you and all the best.
So okay, మీ అందరికి కూడా ఆల్ the best. మీరు మంచిగా ప్రిపేర్ కండి, కాన్ఫిడెంట్గా రాయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. అదేవిధంగా ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్, వచ్చిన బిట్ అయితే పోగొట్టద్దు. తను చెప్పింది ఏంటంటే జీకే ఎలా ప్రిపేర్ కావాలి సార్ అంటున్నాడు, జీకే అన్నట్టు ఫైనల్గా GK.
G K G K stock G K గురించి అడుగుతున్నారా మీరు? స్టాక్ జీకేకి అయితే నేను, మీరు మార్కెట్లో చూడండి, డిఎస్సి కోసం సపరేట్గా డిఎస్సి కోసమే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు డిఎస్సి అభ్యర్థుల కోసమే, డిఎస్సి ఎగ్జామ్ కోసమే కొన్ని జీకే బుక్స్ రిలీజ్ అయితే అది తీసుకోండి. మీరు హండ్రెడ్ పర్సెంట్గా చేయాల్సిన పని దానికోసం మీరు daily paper, news paper follow అవుతూ కరెంట్ అఫైర్స్ ఫాలో అయితే మీకు ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది.
Okay, thank you. విన్నారు కదా. దయచేసి మీరు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒకసారి Umesh కూడా వారి నెంబర్ని అడుగుదాం. మీకు ఏమైనా ఉంటే, అంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి వారిని ఏమి డిస్టర్బ్ కాదని అనుకుందాం, కానీ వారికి కూడా స్కూల్ టైం ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా. Umesh మీ నెంబర్ చెప్పండి దయచేసి, వారు ఏమైనా వీలుంటే మీకు డౌట్ ఉంటే మీకు అడుగుతారు.
Okay okay sir.
దగ్గరికి పెట్టి నెంబర్, మీ phone number
Seven nine eight one nine eight five double three one.
మళ్ళొకసారి చెప్పండి.
Seven nine eight one nine eight five double three one.
Okay, thank you Umesh. తప్పనిసరిగా Umesh మన మిత్రుడు. డెఫినెట్గా మనకు మీకు ఏ కొద్దిగా ఏ ఏదైనా హెల్ప్ కావాలంటే మీకు ఏ కోణంలో సబ్జెక్ట్లో తప్పనిసరిగా వారి నుంచి రెస్పాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీకు నా డౌట్ ఉంటే నాకు కూడా కాల్ చేయొచ్చు. Double nine four nine zero three eight six three eight, double nine four nine zero three eight six three eight. So thank you అండి అందరికీ లైవ్లోకి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మిద్ద మిట్ట మధ్యాహ్నం కూడా రావడంలో ప్రధాన కారణం ఏంటి అంటే మహేష్కి జాబ్ వచ్చిందని ఇప్పుడు వచ్చారు మా ఇంటికి. అరే మహేష్ని వదిలిపెట్టద్దు, మళ్ళీ ఈడ దొరుకుతాడో దొరకడో, ఏదైనా పది నిమిషాలు ఒక మాటనైనా ఉపయోగపడుతుంది మన వల్ల కన్నా ఒక ఆశ. అదేవిధంగా ప్రధానంగా ఏపీడిఎస్సికి అయితే థర్టీ డేసే ఉంది. అక్కడ కూడా ఈడ మన టీఎస్ అయినా డిఎస్ అయినా ఏదైనా ఏపీ అయినా మన మిత్రులకు ఒక్కరికి ఏడ ఏడ సాయం అవుతుంది అన్న ఒక ఆశతోటి అది మిట్ట మధ్యాహ్నం కూడా అయినా కూడా Umesh కొంచెం అనగానే పాపం తను మన అందరి రిక్వెస్ట్ మన్నించాడు. వచ్చి తప్పనిసరిగా తన యొక్క అనుభవాన్ని షేర్ చేసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, Umesh మీరు ఏ మీ ఏదైతే ఆశయం ఉందో మీరు జాబ్ సాధించారు. పిల్లలకు కూడా మీ ద్వారా మంచి విద్య, మీ పిల్లలుగా మీరు కూడా ఇంతకుముందే మాటల్లో చెప్పారు, ఏదో పేరెంట్స్ కూడా Umesh సార్ ఇట్లా బాగా చెప్తారు సారు అని పిల్లలు వాళ్ళ పేరెంట్స్ మాట్లాడినట్టు చెప్పారు. అదేవిధంగా మీరు మంచి పేరు తెచ్చుకోవడమే కాదు, మీ పిల్లలు ఉన్నతులుగా తీర్చిదిద్దాలని మీ చేతుల్లో అనిముత్యాలుగా దాల్చాలని చెప్పేసి కోరుకుంటూ thank you Umesh, thank you very much.
Definitely. Thank you.
Thank you అండి, thank you very much.